శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama కథల అరవై మూడో సంచిక september పంతొమ్మిది వందల యాభై రెండులోని రెండవ కథ amarajeevi. దేవీనగరంలో ఒక పేరు పొందిన devalayam ఉండేది. అది పురాతన కాలపు ఆలయం. దాని భాగాలన్నీ చాలా వరకు శిథిలమైపోయినాయి. అంతగా అది శిథిలమైపోయినప్పటికీ దాని శిల్ప సంపద మట్టుకు చెక్కు చెదరలేదని చెప్పుకునేవారు. ఈ చిత్రమేంటో చూద్దామని ఒకప్పుడు బయలుదేరి అక్కడికి వెళ్ళాను. వెళ్ళి చూస్తును కదా, గుడి గోపురాలు, స్తంభాలు, గుమ్మటాలు, మండపాలు ఒక్కటేమిటి, ఏది చూసినా అద్భుతమైన బొమ్మలతో లతలతో జీవకళ ఉట్టిపడుతూ ఉంది. చిత్రాలన్నింటిలోకి నన్ను ఎక్కువగా ఆకర్షించింది ఒకే ఒక్క విగ్రహం. గుడి మూలన ఉన్న వాణీదేవి. ఎంత కళ, ఎంత కాంతి, దాని అందం ఏమని చెప్పేది. స్వర్గలోకంలో నివసించే వాణీదేవిని ఈ విధంగా భూలోకమందు అవతరింపజేసిన ఆ మహాశిల్పి ఎవరో కదా అని అనుకున్నాను. అయితే అపురూపంగా దివ్యమందిరంలో పెట్టి పూజించాల్సిన ఈ విగ్రహాన్ని జనసంచారం లేనిటువంటి చోట పడవేశారేమి అని సందేహం కూడా నాకు వెంటనే కలిగింది. ఈ జిజ్ఞాసతో విగ్రహం వైపు చూస్తూ ఎంతసేపు నిలబడిపోయానో నాకే తెలియదు. ఆలోచనలో పడ్డాను. ఉన్నట్టే ఉండి మనిషి దగ్గిన చప్పుడు వినిపించింది. ఆ శబ్దం వచ్చిన వైపు గిరుక్కున తిరిగాను. ఎవళ్ళూ కనబడలేదు. నలుమూలలు కలియజూశాను. గుడి వెనక గుమ్మంలో శుష్కించిన శరీరంతో, లోతుకుపోయిన కన్నులతో, కొస ప్రాణాలతో ఉన్న ఒక ముసలివాడు ఆ విగ్రహం వంక తదేక దీక్షతో చూస్తూ పిచ్చివాడిలాగా కూర్చొని ఉన్నాడు. ఇందాక దగ్గినవాడు ఇతడే అయ్యుంటాడని దగ్గరగా వెళ్ళాను. వెళ్ళి ఆలయం గురించి, ఈ విగ్రహాన్ని గురించి చెప్పమని ఆత్రంతో అడిగాను. నేనడిగిన ప్రశ్నలన్నీ శ్రద్ధతో విన్నాడు ముసలివాడు. పెద్దగా నిట్టూర్చి ఒక నిమిషం మౌనం వహించాడు. తర్వాత, నాయనా, మా మహారాజు ధర్మప్రభువు, ప్రజను కన్న తండ్రిలాగా చూసుకునేవాడు. అందుచేత రాజ్యం ఎటువంటి లోపమూ లేకుండా సమస్త సంపదలతోనూ తులతూగుతూ ఉండేది. ప్రభువుకి కళలంటే ప్రాణం. చిత్రకారులనందరినీ సమావేశపరిచేవాడు, సన్మానించేవాడు. ఒకప్పుడు ఆయనకు శాశ్వతమైన కీర్తి తెచ్చే గొప్ప పని చేయాలని బుద్ధి పుట్టింది అని చెబుతూ ఉండగా ముసలివాని కన్నులు చెమ్మగిల్లినాయి. కొంచెంసేపు ఆగి మళ్ళీ చెప్పాడు. మహారాజు చాటింపు వేయించగా దేశదేశాల నుండి శిల్పులు ఎందరో వచ్చారు. తమ తమ ఆధిక్యతలను గురించి ప్రభువుకు మనవి చేసుకున్నారు.
పరంజ్యోతి అనే మహాశిల్పి ముందుకు వచ్చి, ప్రభు, ఒక ఆలయం నిర్మించటానికి అనుజ్ఞ దయచూయించండి. దానిపైన అద్భుతమైన శిల్పం కూర్చి ఏలిక కీర్తి ఖండాంతరాలలో మోగిపోయేటట్టు చేస్తాను అని విన్నవించాడు. మహారాజు పొంగిపోయాడు. తలుచుకున్నంతలో ఆలయ నిర్మాణానికి కావలసిన సాధన సామాగ్రి వచ్చి పడింది. వేల కొద్ది పనివాళ్ళు అమరిపోయారు. మూడేళ్లు అయ్యేసరికల్లా అపురూపమైన ఈ ఆలయం తయారైంది అని అంటూ ఉండగా ముసలివాని రెండు కన్నుల నుండి జల జలమని బాష్పాలు రాలినాయి. మాట్లాడలేకపోయాడు. అతడి వాలకం నాకేమీ అర్థం కాలేదు. అయినా ఉండబట్టలేక పలకరించాను. కొంతసేపటికి తేరుకొని తెలివిలో పడ్డాడు. నాయనా, తయారైన ఆ గుడి చూద్దామని మహారాజు వచ్చాడు. చూశాడు, ఆనందభరితుడయ్యాడు. అన్నీ చూసిన తరువాత గుడి కొసన ఉన్న ఈ విగ్రహం వద్దకు వచ్చాడు. దీనిని చూస్తూనే ఆశ్చర్యంతో, ఏమిటి అద్భుతమైన శిల్పచాతుర్యం! ఈ విగ్రహాన్ని ఇక్కడ ఉంచారేమిటి? తీసుకుపోయి స్వామి పక్కన ప్రత్యేక మందిరంలో ప్రతిష్ఠింపించండి అని ఆజ్ఞాపించాడు. అప్పుడు రాజు దగ్గరనే ఉన్న మంత్రి, ప్రభు, స్వామి సమీపంలోని మందిరం దేవర విగ్రహాన్ని స్థాపించటానికని ప్రత్యేకించి ఉంచాము. దీనికేముంది, ఈ విగ్రహం ఎక్కడ స్థాపించినా పాయే అంటూ ఎంతో యుక్తిగా రాజు మనస్సుకు నచ్చేటట్టుగా చెప్పబోయాడు. అందుకు రాజు, అలా కాదు మంత్రి, ఇది మన శిల్పకారుడు శక్తంతా ధారపోసి తయారు చేసిన అద్భుత విగ్రహం. దీనిని చూడటానికి దేశ దేశాల నుండి గొప్ప గొప్ప వాళ్ళంతా వస్తారు. దీనిని వెంటనే దివ్య మందిరంలోనే స్థాపించండి అని రాజు మరీ మరీ చెప్పాడు. అంతలో మంత్రి సంజ్ఞ చెయ్యగా రాజ్యంలోని ముఖ్యులందరూ వచ్చారు. ప్రభు, ఆ దివ్య మందిరంలో ఏలినవారి విగ్రహమే ఉండాలి అంటూ ఏక కంఠంతో విన్నవించారు. అంతమంది ముఖ్యులు అలా కోరుతూ ఉంటే వారి మాట కాదనలేక రాజు ఏమి చెప్పకుండా అంతఃపురానికి వెళ్ళిపోయాడు. రాజు వెళ్ళగానే మంత్రి shilpi వద్దకు వచ్చి విషపు నవ్వు నవ్వుతూ, ఏమయ్యా shilpi, మానవ విగ్రహం చెక్కనని శపథం పట్టానంటివే, ఎందుకు వచ్చిన శపథం? ఇప్పుడు చూడు, నీవు తయారు చేసిన ఈ వాణి విగ్రహాన్ని దివ్య మందిరంలో స్థాపించవద్దని ప్రజలంతా రాజుగారికి ఏకకంఠంతో మనవి చేసుకున్నారు. ప్రభువు వారు కూడా దీనిని ఇక్కడే ఉంచమని ఆజ్ఞ ఇచ్చి వెళ్ళారు. ఈ విగ్రహానికి బదులు ప్రభువు వారి విగ్రహం చెక్కి ఉంటే ఈ పాటికి ఆ దివ్య మందిరంలో అలంకరింపబడి ఉండేది కదా. నీ శిల్ప విద్యకు రాణింపు కలిగేది కదా. నీకు పేరు ప్రతిష్ట ఉండేది కదా. ఇప్పుడైనా ఏం పోయింది? నా భార్య విగ్రహం చెక్కిచ్చి ముందు ఆమెను సంతోషపెట్టు, నీ పేరు ప్రతిష్ట నిలబడేలా చూస్తా అని అన్నాడు. ఈ మాట వినగానే shilpi, హారి దుష్టుడా, నా శపథం భగ్నం చేయడానికి ఈ విధంగా బందోబస్తు చేస్తివా? కసి తీర్చుకున్నావా? కడుపు నిండిందా?
కానీ అంటూ నిస్పృహతో కుప్పగా కూలిపోయాడు. నా వానికి పూజ్యత లేని ఈ గుడి ఉండేమి లేకేమి, నాకు నామరూపాలు లేకుండా చేసిన నీవు మాత్రం బాగుపడిపోయేదేమిటి అంటూ నిట్టూర్చి కన్ను మూసి మహాశిల్పి పరంజ్యోతి గుండె పగిలి చచ్చాడు అని చెబుతూ ముసలివాడు వలవలా ఏడ్చాడు. నాకు ఉద్రేకం ఆగలేదు. పరమ దుర్మార్గుడు, ద్రోహి, ఆ దుష్టమంత్రే నా కంట పడితేనా అంటూ ములలో ఉన్న బాకు చర్రుమని దూశాను. ఆ మట్టున ముసలివాడు లేచి వచ్చి ఆవేశంతో, నాయనా, ఆ దుష్టుడు దుర్మార్గుడు శిల్పిని బలికొన్న మహాపాపి వీడే వీడే అంటూ తడువు లేకుండా నా చేతిలోని బాక్కు లాక్కొని గుండెలో పొడి చేసుకొని నేలకు ఒరిగాడు. ఈ కథ రాసినవారు సి పుండరీకాక్షుడు, శ్రీకాకుళం. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.